ఎందుకు ఇలా చేసావే చెప్పు, మాట్లాడవే. మేము అసలు బయటికి వెళ్ళగలమా చెప్పవే, ఎందుకు ఇలా చేసావే?
చూడు ఎలా చూస్తున్నాడు, చేయాల్సిందంతా చేసి.
అందరి ముందు మొహం చూపించలేకపోతున్నాం.
చేసిందంతా చేసి ఎక్కడ పారిపోతున్నావు?
ప్లీజ్
రా లోపలికి చెప్పు.
వదలండి.
అమ్మా అమ్మా అమ్మా, ఆడపిల్లల పట్టుకుని కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి? ఊరుకో ఊరుకో.
ఇంకేం చేయమంటావన్నయ్య, మొత్తం పరువు తీసేసింది. దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది. ఎలా చూస్తుందో చూడు. ఇంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడన్నయ్య.
ఏంటలా ఆకలిగా చూస్తున్నారు?
అర్జున్.
నాన్న.
అర్జున్.
అమ్మా.
అర్జున్.
అక్ చెప్పండి.
అను చాలా మంచి అమ్మాయిరా.
అవును
నాన్న, నేనేం చేసినా నేను మంచికే చేస్తాను.
అయితే
మాకు నువ్వెంతో అను కూడా అంతే.
అందుకని
బాబు, ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరి ఫ్యూచర్ రీత్యా అను నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు న్యాయం అనిపిస్తుంది.
జస్టిస్ చౌదరి ఆపుతారా? దాన్ని చేసుకుంటే నేను అన్యాయం అయిపోతాను.
ఏరా
అమ్మా, తను నాకు నచ్చదమ్మా.
అనుకేంట్రా, బాగుంటుంది కదా.
ఏం బాగుంటుందక్క, జస్ట్ యావరేజ్ గా ఉంటుంది. నాన్న, కాలేజీలో కత్తి లాంటి ఫిగర్స్ రిజెక్ట్ చేశా. ఇప్పుడు దీన్ని చేసుకుంటే నవ్వుతారు నాన్న.
బాబు, నిన్న జరిగిన పెంటకి ఆల్రెడీ అందరూ నవ్వుతున్నారు.
అన్నయ్య, అర్జున్ ఏమనకండి.
అమ్మా, వాడు
పాపం వాడేం చేశాడు?
ఎగ్జాక్ట్లీ ఆంటీ, పాపం నేనేం చేశాను? నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివే ఆంటీ.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్జునే చేసుకుంటాను, లేకపోతే ఇలానే ఉండిపోతాను.
అలా మీనింగ్లెస్ గా మాట్లాడతావేంటి? I'm saying no no.
Arjun.
Aunty,
మనిద్దరం ఎప్పుడు ఒకే పార్టీ కదరా.
అవును.
నీకే అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా.
అయితే
కానీ నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు.
అందుకని
ఈ ఒక్కసారి నా కోసం ప్లీజ్ రా.
అవునరా, ఏదో అలా జరిగిపోయింది. అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావని, టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కదా, మళ్ళీ ఫీల్ అవుతాడు.
రాత్రంతా నిద్ర లేదురా ఆడికి, అసలు మాట్లాడే పొజిషన్లోనే లేడు.
మాయా, ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది?
ఎరా ఏడుస్తున్నావా? మరి పెట్టు.
పెట్రా.
ఏయ్, ఇష్టం లేదా ఏంటయ్యా?
రేయ్ పెట్టరా.
పెడతావే.
రేయ్, నాన్నతో అలాగేనా మాట్లాడేది?
నువ్వు ఊరుకోమా, మళ్ళీ వాడు సంతకం పెట్టడు.
యానం గడు అనుకున్నాను
ఏం కాదురా బా, నువ్వు పెట్టు, నువ్వు పెట్టే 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 పెట్టే. అమ్మయ్య అయిపోయింది. అమ్మా దండలు తీసుకోమ్మా, దండలు తీసుకో.
ఇదిగో దండలు తీసుకో.
రే ఇదిగో దండ తీసుకో, దండ తీసుకో, దండ తీసుకో. ఏ తలదించరా, ఏ ఏమా తలెత్తు.
వెయ్యి
నువ్వు నువ్వే నువ్వే వేసేరా, వేసే.
వెయ్యి అర్జున్.
నువ్వు నువ్వు దూరమ్మా, దూరం. అది అది
ఇదిగో తాళి కట్టు,
ఇదొకటి ఉందిగా, కట్టే నాన్న, కట్టే కట్టే, త్వర కట్టే, త్వర కట్టే నాన్న.
కట్టు కట్టేరా, కట్టు కట్టే అర్జున్, కట్టు కట్టు కట్టు
అయిపోతుంది నాన్న, లేట్ చేయకు నాన్న, కట్టే, ముహూర్తం దాటిపోతుంది. కట్టే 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 కట్టే.
కట్టు
అబ్బాయి అయిపోతుందిరా, కట్టే. తే నాన్న, కట్టేమ్మా.
కట్టేయమా.
అది అది
నాన్న, ఇది నవ్వుతుంది, నేను కట్టలేను నాన్న.
అమ్మా నువ్వు నవ్వద్దమ్మా, తాళి కట్టేదాకా నవ్వద్దు. నాన్న కట్టే నాన్న, నవ్వద్దు నవ్వద్దు, కట్టే, నువ్వు కట్టే, నువ్వు కట్టేమ్మా. అంతే అంతే అంతే, నువ్వు కదలొద్దమ్మా, అలాగే ఉండు, అలాగే ఉండు, అయిపోతుంది.
నానా, మూడో మూడు వేయలేదు.
ఏ మూడు మూడు వేయాలి నాన్న, తప్పు తప్పు, మూడు మూడు వేసే నాన్న, వేసేమ్మా, వేసే వేసే, అది అది మూడు, అది.
అవునా? అయ్యో వేసారనుకున్నానే. అర్జున్ వెయ్యి వెయ్యిరా వెయ్యి.
అంతా అయిపోయింది, నా బతుకు భోగి పాలు చేసావు కదరా నా అయ్యా. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
చెప్పమ్మా.
చిచి, నేను చెప్పను, నువ్వే చెప్పు.
నాన్న ఒకసారి రా, అర్జున్తో మాట్లాడాలి.
ఏ
అబ్బా రా నాన్న, చెప్తాను.
సెటిల్ చేయి. అమ్మా ఏమైంది?
ఆడుకుంటున్నాడన్నయ్య.
ఆడుకుంటున్నాడా? ఓ షిట్. ఏనాన్నా ఇంకా వెళ్ళలేదా? వెళ్ళానా, తర్వాత ఆడుకుందు గాని వెళ్ళు.
తాత, don't disturb us, we are playing.
ముందు లాక్కెళ్ళు,
రే చింటూ రా ఇటు.
అమ్మా, I don't want to go.
ఏ టైంలో ఏం చేయాలో తెలియదు, తాళ్ళ పెరిగాం మళ్ళీ.
అమ్మా, I want to play. అమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా, అమ్మా.
వెళ్ళరా.
తర్వాత ఆడుకుందు నాన్న, వెళ్ళు.
నేను
ఒకసారి వెళ్ళు నాన్న, నెమ్మదిగా అలవాటైపోతుంది.
చిచ్చి బూతులు మాట్లాడుతానా, వెళ్తానులే.
చిచ్చి, ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు. Too much.
ఈ పూలు ఒకటి
పాలు తాగుతావా అర్జున్?
కొంచెం విషయం ఉంటే కలిపివ్వు, తాగి చచ్చిపోతాను. ఎట్లా చూస్తుందో చూడు, గుడ్లు పీకేసేవాడు లేక. నా జీవితం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్?
అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకంత తెలుసు.
ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుంటారా? What a setting, what a setting. Just ఒక్క సీట్ కోసం అనుని పెళ్ళికి బలి చేసావు కదా.
యా
జీనియస్, జీనియస్ రాను.
ఆపరా, ఎవరైనా వింటారు.
ఎవరింటారా? అయినా రెండు రోజుల్లో పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అను అత్తారింటికి, వీడు దుబాయ్కి పార్సల్.
యా అమ్మా అను, అంతా ఓకే కదా?
ఆ అంకుల్, ఇప్పుడే మొదలు పెట్టాం.
ఓ పర్లేదమ్మా, నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో. రే అర్జున్, అను చూసి నేర్చుకో, భయపడకరా.
అర్జున్, నావి జస్ట్ టూ క్వశ్చన్స్. బేసిక్గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూయలా, లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా? Tell me Arjun. చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా, నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా, నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా. మరి ఎలా? జస్ట్ ఒక్క మాట, ఒక్క మాట అర్జున్, అను నువ్వు నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్నీ వదిలేసేదాన్ని. మోసం ఎందుకు చేశావు?
అన్నీ తెలిసాక ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు?
అర్జున్, నేను అన్నీ ఆలోచించే చేశాను. ఇప్పుడు నిన్ను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు, అంకుల్ నిన్ను కొడతారు. కానీ జరిగే నా పెళ్ళి ఆగేది కాదుగా. చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా. కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు. ఏ కాలేజ్లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావో అదే కాలేజ్లో నీతో పాటు చదువుకోవచ్చు.
అదెలా కుదురుతుంది?
అదెలా కుదురుతుందంటే కుదరాలి, కుదిరేలా నువ్వు చెయ్యాలి.
Anu, please try to understand, it's not possible. కావాలంటే నేను డ్రాప్ అవుతాను, నువ్వు వెళ్ళి.
నువ్వు నాతో రావాలి, దగ్గరుండి చదివించాలి. This is an order. నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలీదు, చెప్పనా?
వద్దు వద్దు వద్దు.
గుమ్మం దగ్గర డోర్ మ్యాట్ల తొక్కి పడేస్తారు. నాకిష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా? ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి. నీ ఫ్రీడమ్కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా. వెళ్ళు వెళ్ళా, మూల పడుకో.
నేల మీద.
బ్లాక్ మెయిలింగ్లో ఉండే కిక్కే వేరప్ప.
Actually she has a point రా. అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే తను ఒక్కదాన్ని ఫారెన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా? అందుకే నువ్వు తీసుకెళ్లాలని లింక్ పెట్టింది.
అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్లో ఇలా గౌడిగేలా గరిచి ఉండకపోతే వీడికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఇప్పుడు హ్యాపీయా? ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు.
ఇంకేం చేస్తాం, మా బావని రిక్వెస్ట్ చేసి ఆ ఇంకో క్యాండిడేట్ని తప్పించమని అడుగు.
ఓ
నో.
పోనీ ఒక్కసారి అడిగి చూస్తే?
ఒప్పుకోడు.
బతిమాలితే
లొంగడు. వాడి గురించి మీకు తెలియదు. వాడికి ఒళ్ళంతా చాదస్తం, బుర్ర నిండా మూఢనమ్మకం, సెంటిమెంట్ని మరీ వైలెంట్గా నమ్ముతాడు.
ఓ.
వాస్తు ప్రకారం దేశాన్ని, న్యూమరాలజీ ప్రకారం కాలేజీ పేరుని సెలెక్ట్ చేసుకున్నాడు. వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం.
మ్మ్.